ఏటూరు నాగారంలో అక్రమ ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. అనుమతికి మించి ఎక్కువ మొత్తంలో ఇసుక తరలిస్తూ చుట్టుపక్కల ఉన్న పంట పొలాల వారిని ఇబ్బంది పెట్టుతున్న పరిస్థితి. ఇక్కడ జంపన్న వాగులో ఉన్న ఇసుకను పట్టా భూముల పేరుతో పెద్ద మొత్తంలో ఇసుక తరలిస్తూ సమీప ఎవరైతే వ్యవసాయ భూములు ఉన్నాయో వాళ్ళ భూములు కోతకు గురయ్యే ప్రమాదంలో ఏర్పడిందని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం జంపన్న వాగులో ఉన్న ఇసుక రీచ్ వద్ద ఉన్నాం. వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు పూర్తిగా ఇక్కడ ఎప్పటి నుంచి జరుగుతుంది, అసలు ఏంది?
పోయిన సంవత్సరం తీసిండు, ఈ సంవత్సరం కూడా తీస్తాడు. వాగులత్తే మొత్తం ఒడ్డంతా ఉర్రుతుంది. ఆ భూమిలోకి వెళ్ళి ఉసుకంతా వెళ్ళిపోతుంది. తర్వాత పట్టా ల్యాండ్స్ అని పేరు పెట్టి వేరే పట్టాలు రైతులకు డబ్బు ఇవ్వకుండా కౌలుకు మేము ఇచ్చింది లేదు, మాకు పైసలు ఇచ్చింది లేదు. తర్వాత మేము ఖరీదు కూడా అమ్మలేదు. దానివల్ల మా పేరు మీదనే డీడీలు తీస్తాండు, ఇసుక కోరికి ఎత్తుకపోతాండు, ఇసుక ఎత్తుకపోతాండు. మేమైతే వాళ్ళకి అమ్మలేదు, చేయలేదు, కౌలు కూడా ఇవ్వలేదు.
ఇది పూర్తిగా ప్రభుత్వ అనుమతులు తీసుకొని చేస్తారా, ఏం జరుగుతుంది అసలు?
ప్రభుత్వ అనుమతితోటే నడుస్తుందని మమ్మల్ని బెదిరిస్తాడు. అతను లాయర్ కదా, మేమేం మాట్లాడలేము.
ఇప్పుడు ఇసుక తీయడం వల్ల మీకు వచ్చే ఇబ్బందులు ఏంటి అసలు?
మాకు ఈ ఇసుక తీయడం వల్ల ఇటు చేన్లు ఊరిపోతా ఉంటాయి, ఇటు ఊరుకు దగ్గరికి కరకట్టకు కూడా వచ్చే పొజిషన్ ఉన్నది. తర్వాత ఈ వాగు ఇట్లా పాడి మొత్తం తిరిగి చేన్లు అన్నీ ఉర్లిపోతున్నాయి. దానివల్ల మాకు బాగా ఇబ్బందికరంగా ఉన్నది.
ఇంత పెద్ద మొత్తంలో జరుగుతుంటే అధికారుల దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా? అసలు ఏం జరుగుతుంది?
ఏటూరునాగారం గ్రామ పంచాయతీ పరిధిలో కరకట్ట చుట్టూ ఇసుక తీయకూడదని ఆలోచనతో ఎన్నోసార్లు ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి విన్నవించినా కానీ అక్రమ పరులకు, ఇసుక మాఫియా నాయకులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని సంప్రదించినా కానీ ఎప్పుడు పట్టించుకోలే. ఈరోజు మేము అనేది ఒకటే, భారతీయ జనతా పార్టీ నాయకునిగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. జంపన్న వాగులో ఇసుక మాఫియా నాయకులు ఈరోజు ఏం చేస్తున్నారంటే పట్టా భూమి పట్టా ల్యాండ్ పేరుతో ఇసుక తీస్తానని చెప్పి ఏటూరునాగారం గ్రామ పంచాయతీ చుట్టూ కరకట్ట ఉంటే ఆ కరకట్ట చుట్టూ ఉన్నటువంటి జంపన్న ఆగులో తీస్తూ ఉన్నారు అక్రమంగా ఇసుక. ఈ ఇసుక తీయడం వల్ల రేపు వర్షాలు వస్తే ఏటూరు నాగారం ప్రకృతి ఇకటిస్తే మాత్రం ఏటూరునాగారం గ్రామ పంచాయతీ పూర్తిగా పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈసారైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని ఇసుక ఇక్కడ తీయడం బంద్ పెట్టాలని కూడా మొదటిసారిగా మేము కోరుతా ఉన్నాం. గతంలో కోరినాం ఇటువంటి ఇసుక గురించి. గతంలో నాయకులు, ఇప్పుడున్నటువంటి మంత్రి గారు కూడా అనేక విధాలుగా ప్రయత్నం చేసింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నదో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇసుక లేకపోతే మేము బతికే పరిస్థితులు లేము అనే ఆలోచనతోనే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏ మాత్రం రైతుల గురించి కానీ ఏటూరునాగారం గ్రామ పంచాయతీ చుట్టూ కానీ ఇక్కడ రైతుల పొలాలు పోయేదాని గురించి కానీ ఎటువంటి పరిస్థితులు కూడా ఆలోచించకపోవడం బాధాకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పంచాయరాజు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని ఏటూరునాగారం గ్రామ పంచాయతీని కాపాడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకసారి అప్పుడు ప్రతిపక్షంలో ఉండగా మీరు ఏం మాటలు మాట్లాడారో, ఏ విధంగా స్పందించారో, ఇసుక మాఫియా నాయకులు, ఇసుక దొంగలు ఆ ఖాళీ చెక్లతో చేస్తున్నారు, పట్టా ల్యాండ్ పేరుతో జనాన్ని మోసం చేస్తున్నారని చెప్పినటువంటి నాయకురాలు ఈరోజు పర్సెంటేజీల వైజ్గా తీసుకుంటూ ఏటూరు నాగారాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వమే ఎక్కువ నాశనం చేయడానికి సర్వశక్తుల ప్రయత్నం చేస్తున్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే ఏటూరునాగారంలో ఇసుక తీయడం బంద్ పెట్టాలని కూడా, ఈ జంపన్న వాగులో తీయడం బంద్ పెట్టాలి. పట్టా ల్యాండ్స్ ఒక్కడుంటే ఇసుక ఒక్క దగ్గర తీస్తూ ఉన్నారు. కాకపోతే మీరు ఒకసారి ఆలోచించండి, పట్టా ల్యాండ్ అనేది ఎక్కడున్నది? ఇప్పుడు చూడండి, కరకట్ట చుట్టూ ఇసుక తీస్తూ ఉన్నారు, నడి ఆగులు తీస్తున్నారు. కాబట్టి మీరు కూడా వెంటనే స్పందించి దీనిపైన చొరవ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కఠినమైన చర్యలు కలెక్టర్ గారు వెంటనే తీసుకోవాలా తప్ప కాంగ్రెస్ నాయకుల్లాగా ప్రవర్తించకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు తీసుకుని ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తూ ఇసుక తరలిస్తుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంది అసలు?
మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇక్కడ తీసుడు వల్ల ఈ ఊరంతా వాగులు వచ్చినప్పుడు మొత్తం నీళ్ళు నిండి వలసలు పోతూ ఉంటారు పబ్లిక్. అందుకు ఇది బంద్ పెట్టాలని మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
పూర్తిగా ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంటుంది? అంటే గోదావరి వాటర్ కూడా ఇక్కడికి వస్తుంటాయా, లేకపోతే ఓన్లీ జంపన్న వాగు నుంచి వచ్చే వాటర్ ఉంటుంది? ఇసుక మొత్తం ఎక్కడెక్కడి నుంచి తరలిస్తుంటారు?
జంపన్న వాగు చుట్టుపక్కల నుంచి చలపాక అక్కడ నుండి ఈ వాగు వస్తూ ఉంటుంది. బాగా వాటర్ ఎక్కువ అవుతుంది. అప్పుడు ఎక్కువ అయినప్పుడు ఇక్కడ ఇసుక తీసుడు వల్ల లోపల లోనికి ఊళ్ళోకి వెళ్ళిపోతుంది వాటరు. పొలాలు ఇటు పొలాలు తెగిపోతున్నాయి, చేన్లు కూలిపోతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉన్నది. దీన్ని పై అధికారులు ఆలోచించి దీన్ని బంద్ పెట్టడం వల్ల.
ఎక్కువ మొత్తంలో ఉన్న రైతులకు నష్టపరిచే విధంగా ప్రభుత్వ విధానాలు ఉన్నాయని, ఈ విధంగా ఇసుక తవ్వుకుంటూ పోతే సమీపంలో ఉన్న పొలాలకు వాటి కట్టలు తెగిపోయి పూర్తి స్థాయిలో వాటర్ వచ్చి వర్షాకాలంలో వాటర్ కూడా పూర్తిగా పొలాలలోకి వెళ్ళి కోతకు గురైన పరిస్థితి గతంలో ఏర్పడిందని, ఈ విధంగా చేయడం వల్ల భవిష్యత్తులో కూడా వచ్చే నెల రోజుల్లో వర్షాలు ఉన్న నేపథ్యంలో పూర్తిగా పొలాలు నష్టపోతామని చెప్పేసి రైతులు కూడా ఒకంత ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. చూడాలి, ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ విషయంపై శ్రద్ధ పెట్టి వాటిని నివారిస్తారా, వాళ్ళకు యథేచ్ఛగా వదిలేస్తారా, వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega9TV, Warangal.